నిత్య నిజాలు చెప్పే బిఎన్బికి స్వాగతం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ రోజున ఒక విషయం మీకు చెప్పాలి. ఏంటంటే, BJP దరిదాపుగా 12 మంది మాజీ ముఖ్యమంత్రులను లోక్సభలో దింపుతుంది. 12 మంది మాజీ ముఖ్యమంత్రులు. మీరు వినేది నిజమే. కర్ణాటక నుండి బొమ్మాలి అంట. కర్ణాటకలో ముగ్గురికి ఇచ్చారు, ముగ్గురు సీఎంలు. ఆంధ్ర ఒక సీఎం, మాజీ ఉమ్మడి రాజధాని సీఎం kiran kumar reddy, Jharkhand CM, Uttarakhand, Jharkhand, మళ్ళా యూపీ నుండి ఇద్దరు సీఎంలు. మొత్తం ఎటు చూసినా సరే 12 మంది సీఎంలని ప్రచారంలో దింపారు. ఏంటి 12 మంది సీఎంలు ఎందుకు దింపారు? దీనికి కారణం ఏంటి? బీజేపీకి మోదీకి భయం పట్టుకుందా? గెలుపు భయం పట్టుకుందా జగన్మోహన్ రెడ్డి లాగా? ఎందుకు మోదీ 15 మందిని, 12 మందిని, కోర్స్ కాంగ్రెస్ ఒక ముగ్గురిని దింపింది అనుకోండి, ముగ్గురు సీఎంలని, ఎంత ఎందుకు జరుగుతుంది? ఎప్పుడు లేనట్టుగా కొత్తగా ఈ సీఎంలను తేవడం ఏంటి? ఈ సీఎంలను ఎంపీలు చేయడం ఏంటి? అసలు ఎందుకు పనికిరాని వాళ్ళేమో సీఎంలు క్యాండిడేట్లకి సెలెక్ట్ చేయడం, సీఎంలుగా ఉన్న వాళ్ళేమో సీఎం కాకుండా వేరే లోక్సభ అభ్యర్థిగా ప్రకటించడం, ఇదంతా ఏంటి? అసలు ఏం జరుగుతుంది లోకంలో? ఎవరికైనా తెలుస్తుందా? ఎవరికి తెలియదు. అసలు ఎందుకు జరుగుతుంది? ఏంటి ఈ అంతరార్థం ఏంటి? 13, 12 మంది సీఎంల్ని ఒకేసారి బరిలో దింపుతున్నది ఎందుకు జరుగుతుంది? మోదీ ప్రభుత్వం చాలా బాగుంది, చాలా బాగుందని చెప్పి మెచ్చుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. మరి మోదీ ప్రభుత్వం ఎందుకు పనికిరాదు, ఏమీ బాగలేదు అనేవాళ్ళు కొంతమంది ఉన్నారు. ఏం చేసినా సరే ఆయన కరెక్టు, ఎందుకంటే 370 తెచ్చాడు, కాశ్మీర్లో 370 తెచ్చాడు, సర్జికల్ స్ట్రైకులు చేశాడు, పాకిస్తాన్ భయపెట్టాడు, మాల్దీవుల్ని భయపెట్టాడు. ఇవన్నీ మనకి ఎందుకండి? పెట్రోల్ ఈ రోజు వరకు జిఎస్టీకి చాలా అసలు పెట్రోల్ తక్కువ రేటుకి కొంటూ పెట్రోల్ ఎంత తగ్గించి అమ్మాలి? 54 రూపాయలు 60 రూపాయలు ఉన్న పెట్రోలు ఈవేళ 111 రూపాయలు దరిదాపుగా సంవత్సరం 2 సంవత్సరాలండి రూపాయి కూడా 10 పైసలు కూడా తగ్గట్లా. మేము వందల సార్లు చెప్తున్నాం పెట్రోల్ రేటు తగ్గిపోతుంది, పెట్రోల్ రేటు తగ్గిపోతుంది అంటున్నాం, కానీ ఎక్కడా తగ్గట్లే. ఏ బంకులోనూ 10 పైసలు కూడా తగ్గట్లా. ఎందుకని మోదీని ఎందుకు సపోర్ట్ చేయాలి? ఆలోచించండి. మీ విలువైన అభిప్రాయాల్ని 12 మంది సీఎంల్ని ఎందుకు పెట్టాల్సి వస్తుంది? kiran kumar reddy, Kumaraswamy, ఆఖరి మళ్ళా కుమారస్వామి కూడా. కేవలం కర్ణాటకని ముగ్గురు సీఎంలు, ముగ్గురు మాజీ సీఎంలని కర్ణాటక నుండి, అలాగే జార్ఖండ్ నుండి, ఉత్తరాఖండ్ నుండి అందరూ సీఎంలే. ఆఖరి పంజాబ్ నుండి కూడా సీఎంలు తీసుకొచ్చి బరిలో నింపారు. దేనికి ఇదంతా జరుగుతుంది? రాజ్నాథ్ సింగ్ మళ్ళా పోటీ చేస్తున్నాడు. లెక్క ప్రకారంగా 70 సంవత్సరాలు దాటితే బీజేపీ తీసుకోకూడదు. మరి వీళ్ళందరూ చాలా మంది 70 సంవత్సరాలు దాటిన వాళ్ళే ఉన్నారు బీజేపీలో. మరి ఎందుకు బీజేపీ పట్టించుకుంటులా అంటే మోదీకి మూడోసారి అవకాశం ఇవ్వడం కోసం మోదీకి 73 సంవత్సరాలు 74 సంవత్సరాలు ఉన్నాయి కాబట్టి అందుకని మిగతా వాళ్ళని కూడా పట్టించుకోకూడదా? What ever you say, మీ ఇష్టం. మీరు మీ విలువైన అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియచేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు ఒక్క లైకు మాకు మరిన్ని వీడియోలు చేయడానికి అవకాశం ఉంటుంది. మీ షేరింగ్, సబ్స్క్రైబింగ్ మాకు ఎన్నో కొండంత బలం ఇస్తుంది. Thank you for watching our channel, your channel. Thank you.